సూచిస్తుంది. వినాయకుడి చెవులు పెద్దగా ఉంటాయి. Big ears. Big ears represents what? We have to listen what others are saying, that should be listen first. ఎదుటి వాళ్ళు చెప్పేది వింటే మనం నేర్చుకున్నట్టే. కాకపోతే చాలామందికి ఏముంటుందంటే, ఎదుటి వారు చెప్తే వినే ఆలోచనలు చాలా తక్కువ ఉంటాయి. వాళ్ళు చెప్పేది మనం వినం. కానీ వినాయకుడిని చూసి మనం, వినాయకుడి చెవులను చూసి మనం ఏం నేర్చుకోవాలి? చెప్తే వినేది నేర్చుకోవాలి. తర్వాత వినాయకుని కళ్ళు ఎట్లా ఉంటాయి? చాలా చిన్నగా ఉంటాయి. దానికి అర్థమైంది కాన్సన్ట్రేషన్. అంత చిన్న కళ్ళతో కూడా వినాయకుడు లోకాన్ని అంతని చూడగలుగుతాడు అనమాట. కాబట్టి వినాయకుని కళ్ళు మన లోపల కాన్సన్ట్రేషన్ ఎట్లా పెంచుకోవాలి అనేవి చెప్తాయి అన్నమాట. ఇంకా వినాయకుని తొండం ఏం చెప్తుంది? తొండం, ట్రంక్. ఆచితూచి మాట్లాడాలి ఎదుటి వాళ్ళతో, పెద్దవాళ్ళు కానీ స్నేహితులు కానీ ఎవరితో కానీ మాట ఆడే ముందు ఒకసారి మాట్లాడిన తర్వాత తిరిగి తీసుకుంటామా మనం? ఇనుము విరిగేనేని ఇరుమారు మురుమారు కాచి అతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగేనేని మరి చేర్చరాదయ్యా విశ్వదాభిరామ వినురవేమ అని తెలుగు టీచర్ చెప్పింటారు మీకు ఆల్రెడీ. అంటే ఇనుము విరిగితే కాల్చి మళ్ళీ అతికించవచ్చు, కానీ మనసు ఒకసారి విరిగిందంటే మీ మాటల వల్ల ఎదుటి వారు బాధపడ్డారనుకోండి, మళ్ళీ వాళ్ళ మనసుని మనం అతికించవచ్చా? కాబట్టి ఈ వయసు నుండే కూడా మీరు ఏ విధంగా మాట్లాడాలి. మనం ఉత్సవాలు ఎందుకు జరుపుకుంటాం? గణేష్ పండుగ చేసుకు ఎందుకు? గణపతి పెట్టినామా, 5 రోజులు ప్రసాదం తిన్నామా, ఐదో రోజు డీజే పాటలు పెట్టినామా, దుంకినామా, ఇంతేనా గణపతి పండుగ? మీకు తెలుసా ఎవరు స్టార్ట్ చేశారు గణపతి పండుగ? In the year of 1893, Balagangadhar Tilak started this festival. Okay, Sarvajanik Ganeshotsav అనే పేరుతోటి. Sarvajanik Ganeshotsav. Actually only one family used to celebrate this festival in Maharashtra. ఒక ఫ్యామిలీ మాత్రమే సెలబ్రేట్ చేస్తుండే. కానీ బాలగంగాధర్ తిలక్ ఏం చేసిండు అంటే, ఈ పండగను ఉపయోగించుకొని స్వాతంత్ర ఉద్యమంలో భాగమయ్యేలాగా చేసిండు ప్రజలని. హిందువులందరినీ ఒక ఏకతాటిపైకి తీసుకొచ్చిండు ఈ గణపతి ఉత్సవాన్ని. అంటే indirectly and directly Ganapati participated in the freedom movement also. మనకి స్వాతంత్ర్యం సాధించడంలో గణపతి పాత్ర కూడా ఉంది. అర్థమవుతుందా? అంటే ఈ గణేష్ ఉత్సవాలతో హిందూ ప్రజలందరినీ, హిందూ సమూహాల, గణపతి బప్పా మోరియా అంటాం. గణపతి బప్పా, Bappa means what? It is a Marathi word. Bappa means తండ్రి, మోరియా అంటే ముందుకు రా అని. గణపతి బప్పా మోరియా అంటున్నాం మనం, కానీ మీనింగ్ తెలియాలి కదా మనకు. గణపతి బప్పా మోరియా అంటే బప్పా మీన్స్ ఫాదర్.